వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఒకటో division న్యూ శాయంపేటలో కోటి ముప్పై ఐదు లక్షలతో నిర్మించనున్న ప్రభుత్వ బాలసదనం నూతన భవనానికి వరంగల్ పశ్చిమ mla naini Rajender Reddy ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. సుమారు వంద మంది రక్షణ సంరక్షణ అవసరమున్న బాలికలకు ఆశ్రయం కల్పించేలా ఈ భవనాన్ని నిర్మించనున్నట్టు తెలిపారు. నిర్ణీత గడువులోపు నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒకటో division corporator మామిండ్ల రాజు, మాజీ కార్పొరేటర్ మోహన్ రావు, శివశంకర్, division అధ్యక్షులు సురేందర్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్కీమ్ కింద మహిళల కోసం, విద్యార్థులకు సుమారు వంద మంది విద్యార్థినుల కోసం శాయంపేటలో ముప్పై ముప్పై ఒకటో డివిజన్ల ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి ఈ భవనానికి శంకుస్థాపన, భవనం నిర్మించటానికి శంకుస్థాపన చేయటం జరిగింది. ఇవాళ ప్రతిదీ కూడా ఇవాళ జాగలు కాపాడుకుంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చో, అదేవిధంగా చెట్లను కాపాడుకుంటే కూడా అంత విధంగా మన ప్రకృతిని కాపాడుకునే దానికి ఇవాళ నిదర్శనం శాయంపేటే. శాయంపేటని ఇవాళ సస్యశ్యామలంగా చేసే విధంగా ఒక మారుమూల గ్రామం తిరుగున్నటువంటి శాయంపేటని ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి వసతులు ఏదైతే ట్యాక్సులు మున్సిపాలిటీ కానీ దేనికి కానీ పట్టణంతో సమానంగా బరాబరుగా కట్టినటువంటి శాయంపేటను ఇవాళ పట్టణంలో ఉన్న విధంగా తీర్చిదిద్దటం, డబుల్ బెడ్రూమ్స్ కానివ్వండి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సుమారు మీ రెండేళ్లలో పదిహేను కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇవాళ శాయంపేట కానివ్వండి, సోమిడి కానివ్వండి, వడ్డపల్లి కానివ్వండి, వీటిని గ్రామీణ వాతావరణంతో కూడుకున్నటువంటి కాబట్టి నడి పట్టణంలో వండుకుంటూ గ్రామీణ వాతావరణం ఉండటం అంటే ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని, హై పేమెంట్ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళని పట్టణ వాతావరణం ఉండే తీరుగా ఈ మూడింటి ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేయటం జరిగింది. అలా రోడ్లు కానివ్వండి, మిగతా ఏవి కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అన్నీ కూడా. కాబట్టి ఏదేదేమైనా మన పట్టణాన్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఒక ఎమ్మెల్యేగానో లేకపోతే ఒక మంత్రో లేకపోతే గవర్నమెంట్ అనేది కాకుండా ఒక పౌరునిగా ప్రతి ఒక్క పౌరుడు వారి బాధ్యతను ముందు పెట్టాలని చెప్పి మనవి చేస్తూ మన పట్టణాన్ని చెట్లు అధికంగా చెట్లు నాటండి, ప్రకృతిని కాపాడండి. Thank you.